పరమాత్మ ఒక సుందరమైన వాక్యాన్ని మనకు తెలిపిస్తారు. నిందా స్తుతి రెండింటిలో ఒకే సమానంగా స్థిరంగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా మీ గురించి ప్రశంసిస్తూ మాట్లాడితే అది ఎవరి స్థితిని సూచిస్తుంది? వారి స్థితిని సూచిస్తుంది. పరమాత్మకి ధన్యవాదాలు, వారికి ధన్యవాదాలు తెలపండి. వారు మంచి సంస్కారం కలిగిన ఆత్మ. కనుక ఎవరైనా మనల్ని స్తుతి చేసినప్పుడు మన స్థితి ఎలా ఉండాలి? స్థిరంగా ఉండాలి. ఎవరైనా వ్యతిరేకంగా అనగా నిందిస్తూ మాట్లాడితే అది ఎవరి స్థితిని సూచిస్తుంది? వారి స్వంత స్థితిని సూచిస్తుంది. వారు పాపం ఏదో బాధలో ఉన్నారు, నేను దాన్ని నయం చేయాలి. అలా కాకుండా నేను వారి మాటలు వినేసి వారు నా గురించి అలా మాట్లాడారు, వారు నా గురించి అలా మాట్లాడారు అని లోలోపల ఆలోచించడం ప్రారంభిస్తే ఎవరి స్థితి పాడైపోతుంది? నా స్థితి పాడైపోతుంది.